తెలుగు రాష్ట్రాలలో ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ ఉన్నది ఉన్నట్టుగా, మంచిని మంచిగా, చెడును చెడుగా చెప్పగలిగే ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి తెలుగు చిత్ర పరిశ్రమలో పీపుల్స్ స్టార్ ఆర్ నారాయణమూర్తి గారే అని మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. వాళ్ళు మంచైనా చెడైనా ధైర్యంగా చెప్పగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు ఒకవేళ చిత్ర పరిశ్రమలో పెద్దగా వాళ్ళకు ఇది ఉండకపోవచ్చు, కానీ వాళ్ళు ఉన్నటువంటి స్థాయిలో దేనికి భయపడకుండా, దేనికి తలగ్గకుండా మంచిని మంచిగానే, చెడుగును చెడుగానే చెప్పేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఆర్ నారాయణమూర్తి లాంటి వాళ్ళు. ఈ ఆర్ నారాయణమూర్తి గారు ఈరోజు మాట్లాడుతూ, ఏపీలో ఈ మధ్యకాలంలో అంటే తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ల బంద్ అనేటువంటి ఒక వివాదం వచ్చింది. ఆ బంద్ ఎవరు చెప్పలేదు, ఎవరో ఎక్కడో ఏదో అనుకున్న మాటను తెచ్చి దాన్ని మొత్తం చిత్ర పరిశ్రమకు అంటించి వివాదం చేసి, అయినా చిత్ర పరిశ్రమకు సంబంధించి ఇలాంటి ఏంటన్నా పాటించాలన్నా చేయాలన్నా చిత్ర పరిశ్రమకు ఒక సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల ద్వారా మాత్రమే 3 వారాల ముందు ఏదైనా ప్రకటన ఉంటుంది. అంతేగాని ఎవరెవరో వివాదం చేసుకొని, వాళ్ళకు సంబంధించిన వాళ్ళు వివాదం చేసుకొని ఇలా చిత్ర పరిశ్రమ మొత్తాన్ని ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించడం మంచిది కాదు. ఆ రోజు పవన్ కళ్యాణ్ పార్టీ నుంచి అలాంటి ప్రకటన రాకుండా ఉండింటే మంచిది, ఆ ప్రకటన సరికాదు. అదేవిధంగా మంత్రి కందుల దుర్గేష్ గారు కూడా అలా మాట్లాడడం మంచిది కాదు. ఒకవేళ ఏవైనా సమస్యలుంటే పిలిపించుకొని మాట్లాడొచ్చు, కానీ ఎవరితో చర్చించకుండా ప్రభుత్వం మీది ఉంది కదా అన్నట్టు డైరెక్ట్గా చర్యలకు ఉపక్రమించడం అది కూడా మంచిది కాదు అనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన ఇంకా మాట్లాడుతూ, థియేటర్లలో చాలా సినిమాలు ఇంత ముందులా ఎక్కువ రోజులు నడవట్లేదు. దానికి కారణం ఒక రకంగా చెప్పాలంటే అగ్ర హీరోలే. ఈ హీరోల సినిమాలు రిలీజ్ అయినప్పుడు బెనిఫిట్ షోలని, ఆ షోలని, ఈ షోలని విపరీతంగా టికెట్ రేట్లు పెంచేస్తున్నారు. దాని మూలంగా సామాన్యులు థియేటర్లకు దూరం అవుతున్నారు. ఎవరైతే డబ్బు ఉన్నటువంటి వాళ్ళు, సినిమా అభిమానం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే థియేటర్లకు వస్తున్నారు. అది కొద్ది రోజులు మాత్రమే ఆడుతున్నాయి. ఇది మంచి పద్ధతి కాదు, ఈ పద్ధతి మారాలి. అది ఏ హీరో అయినా కానీ, ఏ స్థాయి హీరో అన్నా కానీ టికెట్ రేట్లు ఒకే విధంగా ఉండాలి. టికెట్ రేట్లు సాధ్యమైనంత మేర అందరికీ అందుబాటులో ఉండాలి, ముఖ్యంగా పేదలకు అందుబాటులో ఉండాలి. ఆ విధంగా ఆలోచించి ఒక సీలింగ్ విధానం తేవాలి. అప్పుడే థియేటర్లు ముందుకు పోతాయి. థియేటర్లకు సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా సింగిల్ థియేటర్లకు సంబంధించి రెంట్ విధానం కాకుండా పర్సంటేజ్ విధానం అమలు చేయాలి. అప్పుడు మాత్రమే ఆ థియేటర్ల మనుగడ కొనసాగుద్ది అని దాదాపు చిత్ర పరిశ్రమకు సంబంధించి అన్ని అంశాలపై ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడడం జరిగింది. ఇంకా మాట్లాడుతూ, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చిత్ర పరిశ్రమకు సంబంధించి గద్దర్ అవార్డులు ఇస్తుంది. అలాగనే ఏపీ ప్రభుత్వం కూడా అవార్డులు ఇస్తే ఈ యొక్క నటీ నటీమణులకు, చిత్ర పరిశ్రమకు ప్రోత్సాహకంగా ఉంటుంది. దీనిపై ఆలోచించాలని ఆయన ప్రసంగించడం జరిగింది.
ఇక్కడ ఆర్ నారాయణమూర్తి గారు చెప్పిన ప్రతి మాట, ప్రతి అంశం కూడా ఆమోదయోగ్యమైంది, ఆలోచించదగ్గింది, అందరికీ ఆచరణదగ్గమైనటువంటి విషయమే. అసలు ఎందుకు ఈ టికెట్ల రేటు పెంచాల్సింది వచ్చింది? కొంత పెంచవచ్చు, కానీ ఎంత? ఒకప్పుడు నాకు గుర్తున్న మేర నేను సినిమా థియేటర్లో సినిమా చూసే టయానికి ₹1.50 ఉన్నది, అది కూడా బెంచ్ మీద. అలాంటిది ఈరోజు 500-600 రూపాయలకు టికెట్లు పోతున్నాయి అంటే ఎందుకు పోతున్నాయి? ఇక్కడ మనకు అవగాహన ఉన్న మేరకు చాలామంది చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమేమైంది, ముఖ్యంగా ఎవరైతే కొంతమంది నటులు నటీమణులు ఉన్నారో వీళ్ళ పారితోషికం అనేది విపరీతంగా తీసుకుంటున్నారు. దానివల్లే నిర్మాతలు ఆ మొత్తాన్ని రాబట్టుకోవాలనే ఉద్దేశంతో టికెట్ల రూపంలో పెంచేస్తున్నారు. ఆ పెంచడం మూలంగానే ఆ థియేటర్లలో టికెట్లు వాళ్ళు పెంచుకొని, ఆ పెంచడం మూలంగా థియేటర్లు ఎక్కువ జనాలు రాకుండా ఓటీటీ లాంటి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, వాటిల్లో ఏదో ప్యాకేజ్ చేసుకుంటే కుటుంబ సభ్యులు అందరూ కూడా చూస్తారనేటువంటి ఒక ఉద్దేశాలు ఉన్నప్పుడు ఇంత టికెట్లు పెట్టి థియేటర్లలో సినిమాలు ఆడమంటే ఏమాడతాయి? ఆడవు సినిమాలు. ఆడకపోతే ఎవరికి నష్టము? పరోక్షంగా థియేటర్లకే కదా. ఈ రెంట్ విధానం ఉన్నప్పుడు థియేటర్లు ఆడకపోతే ఏ పెద్ద సినిమా, పెద్ద హీరో సినిమా అయినా పట్టుమని 10 రోజులు ఆడకపోతే థియేటర్ల యజమానులు ఏం చేస్తారు? అంటే ఇక్కడ ఒక రిలేషన్ ఉంది. థియేటర్ల యజమానులకు సంబంధించి థియేటర్లు నడిపే పరిస్థితి లేదనడానికి ఇక్కడ కొంతమంది అగ్రనటులు అనుసరిస్తున్న ఆలోచన విధానానికి మొత్తానికైతే ఒక లింకప్ ఉంది. వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు ఆలోచించాలి. వాళ్ళు కూడా పారితోషికం అనేది అక్కడ ఉన్నటువంటి ఆ సినిమా స్థాయిని బట్టో లేకపోతే ఉన్నటువంటి మన పరిస్థితులు బట్టో తీసుకోవాలి. కానీ సినిమాతో సంబంధం లేకుండా అది ఎన్ని భాషల్లో దాన్ని రిలీజ్ చేస్తారో తెలియకుండా మొత్తంగా ఒకటే స్టాండ్ మీద ఎన్ని కోట్లు అన్ని కోట్లు అని తీసుకోవడం వల్ల ఈ పరిస్థితులు వచ్చుండయి. అది కాక ఈ మధ్యకాలంలో సరే అది పవన్ కళ్యాణ్ గారి సినిమానా లేదా జనసేన సినిమా అనేది పక్కన పెడితే, సాధారణంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా చిన్న చిన్న ప్రొడ్యూసర్లు, అందులో ఆర్ నారాయణమూర్తి లాంటి వాళ్ళు పోయి జగన్ దగ్గరికి, సార్ ఇప్పుడు సినీ పరిశ్రమలో ఒక పెద్ద సంక్షోభం నడుస్తుంది, దానికి ముఖ్య కారణము ఈ యొక్క రెమ్యునేషన్ విధానం కానీ లేకపోతే థియేటర్లో జరుగుతున్నటువంటి కొన్ని ఇబ్బందులు కానీ థియేటర్లో టికెట్ల రేట్లు పెంచాల్సిన పరిస్థితులు కానీ వీటన్నింటిపై ఆలోచించండి అని చెప్తే ఆయన మధ్య మార్గంగా సినిమా పరిశ్రమ పెద్దలను పిలిపించి పేదలకు అందుబాటులో ఉండే విధంగా టికెట్ల రేట్లు నిర్ణయించడానికి ఒక నిర్ణయం తీసుకుంటే దానిపై ఎన్నో విమర్శలు చేసిండ్రు. కానీ ఈరోజు ఏమైంది? అదే నిజమవుతుంది కదా, అదే అందరు కోరుకుంటున్నారు కదా. ఈరోజు మనం చూసినాం, ఏదో హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారి సినిమా విడుదల కాబోతుందని థియేటర్ల బంద్ అని ప్రకటించినారని. వాస్తవంగా ఆ బంద్ ప్రకటించినటువంటి వ్యక్తి ఆ జనసేన సంబంధించిన అత్తి సూర్యనారాయణ అంట అని ఆ రాజుగారు చెప్పడం జరిగింది, దిల్ రాజు గారు. మళ్ళీ ఈ అత్తి సత్యనారాయణ ఏమంటున్నాడు, నేను కాదు ఆ మాట దిల్ రాజు అన్నాడు అంటున్నాడు. అంటే ఒకరి మీద ఒకరు వేసుకుంటున్నాడు. సరే అది వాళ్ళ పర్సనల్, వాళ్ళు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎట్లనే ఇబ్బందులు ఒకరి మీద ఒకరు వేసుకొని ఏమైనా చేసుకొని.
కానీ ఇక్కడ ఆ వివాదం జరిగిన తర్వాత కందుల దుర్గేష్ ప్రకటన కానీ, కొంతమంది జనసేన సంబంధించిన ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు కానీ, మా ఎమ్మెల్యే, మా అధ్యక్షుడి, మా జనసేన సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారి సినిమా ఆపేంత దమ్ము మీకు ఎట్టొచ్చింది, మేము కూడా చూస్తాం, మాకు అధికారం ఉంది, మా చేతిలో విఆర్ఓలు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఆర్డీఓలు ఉన్నారు అని అనడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సినిమా థియేటర్లన్నీ తనిఖీలు చేస్తారు. ఓకే, రైట్, మంచిది. కానీ ఈ తనిఖీలు మీరు ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులైంది కదా, ముందే మొదలుపెట్టింటే ఒక ప్రక్షాళన అనేది మంచిది కదా. ఇప్పుడు మంచి ఉద్దేశంతో మీరు ప్రక్షాళన మొదలుపెట్టినా ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు? కేవలం మీ సినిమా కోసం మీరు చేసేటువంటి విన్యాసం, మీరు చేసే కక్ష సాధింపుగానే భావిస్తారు కదా. సినిమా థియేటర్లో ఈ యొక్క ఫుడ్ స్టాల్ సంబంధించి ఎప్పటి నుంచో అందరూ మొత్తుకుంటున్నారు, థియేటర్లో టికెట్ కంటే కూడా అవి ఎక్కువ ఉన్నాయి, ఇబ్బందిగా ఉంది అని. ఈరోజు ఏదో తనిఖీలు చేసి వాటి రేట్లు ఎట్ట ఉండాలి ఏమి, సరే ఇప్పటికైనా మొదలు పెట్టిండ్రు, ఇది ఇట్లే కొనసాగించండి. ఇది నిత్యం ఇలాగ మానిటరింగ్ ఉండే విధంగా చూసుకోండి. ఏదో మీ సినిమా రిలీజ్ అయిపోయి మళ్ళీ తర్వాత వదిలేస్తే కుదరదు. అయినా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు సినిమా ఇండస్ట్రీలో పెద్ద నటుడు అని సరే మీరు అనుకోవడము, సరే మీకు సంబంధించిన అనుకుంటున్నారు, అలా అధికారంలో కూడా మీరే ఉన్నారు. ఇప్పుడు మీరు ఆదర్శంగా నిలబడాల్సిన సమయం ఆసన్నమైనది. మీరే మొదలు పెట్టండి. టికెట్ల రేట్లు సినిమాలకు ఇంత ఘోరంగా పెంచకుండా, మరీ అద్దులు మీరి ఎన్ని షోలు అంటే అన్ని షోలు వేయకుండా, సరే రిలీజ్ సినిమా కాబట్టి ఒకటార ఎక్కువ వేసుకున్నా కూడా ఇబ్బంది లేదు, 7 షోలు 8 షోలు ఇష్టారాజ్యంగా లేకుండా, టికెట్లు ఇష్టారాజ్యంగా పెంచకుండా మీ నుంచే మొదలుపెట్టి మీరు ఆదర్శంగా ఉంటే అందరూ మిమ్మల్ని అభినందిస్తారు. అలాగాక మాటలు మాత్రమే పరిమితం అయిపోయి థియేటర్లో ఉండే ఫుడ్ స్టాల్లో ఇన్ని రేట్లు పెట్టకూడదని, మీ థియేటర్లో మీ టికెట్లకు మాత్రం ఒక వారం రోజులు 10 రోజుల పాటు 1000 2000 పెట్టుకుంటే దానివల్ల మీరు చేసిన ఈ యొక్క ప్రయాస కానీ మీరు చెప్తున్న ఈ మాటలు కానీ ఎవరు ఆమోదించే విధంగా ఉండదు. ఒకసారి చూసుకోండి.